ఫుల్గా వర్షాలు పడుతున్నాయా? వర్షాలు పడుతున్నప్పుడు మీకు ఏం తినబుద్ధి అవుతుంది చెప్పుర్రి. నాకైతే వేడివేడిగా మంచి biryani తినబుద్ధి అవుతుంది. ఇక ఎప్పటికీ చికెన్ biryani ఏం తింటాం అనేసి ఇవాళనైతే egg biryani చేసిన. అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉన్నది. ఇవాళంటే మళ్ళీ ఇవాళ శనివారం అండో, శనివారం నేను అసలుకే నాన్ వెజ్ తినా. నిన్న ఫ్రైడే రోజు చేసిన. మా వారు డ్యూటీ నుంచి రాగానే ఫోన్ చేసి వేడివేడిగా biryani ఏదైనా చేసి పెట్టంటే, మరి చికెన్ తెచ్చేటోళ్ళు లేరు బావా అంటే, సరే కనీసం egg biryani అన్న చేయి మరి అని అంటే సరే అనేసి egg biryani చేసిన. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉన్నది, మీరు కూడా ట్రై చేయరు మరి. Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారో, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే ఈజీగా టేస్టీగా నా స్టైల్లో egg biryani ఎట్లా చేస్తానో చూపెడతానో చూడుర్రి మరి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం గ్యాస్ పైన బాణి పెట్టుకొని కొంచెం ఆయిల్ ఎక్కువగానే పోసుకొని ఫస్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఏ బిర్యానీకైనా మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్సే అండి. అన్నేసియుడు నన్నేసియుడు అన్నట్టుగా ఉప్పు కాకుండా ఇట్లా ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కనుక వేసి biryani చేస్తే అది వేరే లెవెల్ ఉంటుంది biryani. అసలు నాకు తెలిసి అయితే బిర్యానీకి టేస్ట్ రావాలంటే ముఖ్యంగా ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ కొత్తిమీర పుదీనా ఖచ్చితంగా ఉండాల్సిందే. వీటి వల్లనే మనకే biryani అయినా సూపర్ పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. ఇక ఏదైనా అన్హెల్దీని హెల్దీ చేసుట్లు మనతోటి కాదు, కానీ ఈ అన్హెల్దీయే సూపర్ టేస్ట్ ఉంటాయి కదా, ఏమంటారు మీరు? ఇక ఫ్రైడ్ ఆనియన్స్ అయితే చేసుకొని పక్కకు పెట్టుకున్నాక అదే ఆయిల్లో హోల్ గరం మసాలా వేసుకోవాలి. biryani ఆకు, లవంగాలు, యాలకులు, biryani ఆకు, సారీ ఇంకా నేను ఏమన్నా చెప్పని ఉంటే చేసి చూడు రబ్బా. హోల్ గరం మసాలా మొత్తం వేసేసుకొని పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు ఎందుకంటే ఇప్పుడు ఇవి కొంచెం మగ్గడం కోసం అనేసి ఉప్పు వేసుకోవాలి. ప్రతిసారి ఉప్పు వేసే ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. ఉప్పు ఇసమైంది అనుకోండి బుక్క నోట్లో పెట్టకుండా అయిపోతుంది. ఇక అందుకోసం అనేసి ఫస్ట్ అయితే అవన్నీ వేసుకున్న తర్వాత అవి కొంచెం మగ్గిపోయిన తర్వాత అందులో పసుపు, కారం పొడి, ధనియాల పొడి, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు. మీరు కావాలంటే టమాటాలను మిక్సీ పట్టుకొని కూడా వేసుకోవచ్చు, అదొక రకంగా ఉంటుంది టేస్ట్. కాకపోతే నేను ఇక్కడ ఓన్లీ పెరుగు వేస్తాను. పెరుగు మనకి ఎందుకంటే గ్రేవీ కోసం అన్నట్టు. తర్వాత ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఆ ఉల్లిపాయలని కొన్ని క్రష్ చేసి వేసుకోండి. ఇదైతే అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఫ్రైడ్ ఆనియన్స్ క్రష్ చేసి వేసుకుంటే ఆ టేస్ట్ ఇంకో వేరే లెవెల్ ఉంటుంది అన్నట్టు. ఇక తర్వాత ఉడకబెట్టిన గుడ్లను వేసేసుకొని మూత పెట్టుకొని గ్యాస్ని సిమ్లో ఉంచేసుకోండి. ఇక ఇప్పుడు బాస్మతి రైస్ ఉడకబెట్టుకోవడం కోసం నీళ్లు పోసుకొని ఆ నీళ్ళల్లో హోల్ గరం మసాలా, biryani ఆకు అవన్నీ వేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసుకొని అన్నానికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని మనం ఒక గంట సేపు నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని వేసుకొని అది ఒక 80% ఉడికిన తర్వాత ఆ రైస్ అంతా తీసేసి ఇప్పుడు మనం అన్ని ఎగ్ మసాలా వేసి పెట్టుకున్నాం కదా, అందులో ఇవన్నీ వేసుకోండి. వేసుకొని పైనుంచి ఫుడ్ కలర్ వేసుకోండి. మీరు ఇష్టం లేకపోతే వదిలేయచ్చు. నేనైతే అసలు కుంకుమ పువ్వు తీసుకోవాలనుకుంటానండి, ఎప్పటికీ ఫుడ్ కలర్ మంచిది కాదు కదా. కుంకుమ పువ్వు నాకు కొంచెం మంచి క్వాలిటీ ఉన్న కుంకుమ పువ్వు అయితే తీసుకోవాలనుకుంటాను. ఇక తర్వాత పైనుంచి ఆ వాటర్ వేసేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్, మళ్ళా మీ దగ్గర కొత్తిమీర పుదీనా ఉంటే కూడా వేసుకోండి, నా దగ్గర అయిపోయింది అందుకే అది వేసుకోలే. ఇవన్నీ కూడా వేసుకొని కొంచెం నెయ్యి అయితే ఖచ్చితంగా వేసేసుకొని మూత పెట్టుకొని ఆ ఆవిరి అనేది బయటికి పోకుండా మంచిగా దమ్లా ఒక 15 మినిట్స్ పాటు గ్యాస్ని సిమ్లో ఉంచుకొని మంచిగా ఉడకబెట్టుకోండి. చూసిర్రా, ఏదో పెద్ద మొలకలు వచ్చినట్టు వస్తున్నాయి కదా, మన పొలంలో మొలకలు వచ్చినట్టు వచ్చినాయి రైస్. చూసిర్రా ఎంత పుల్లలు పుల్లలుగా ఉన్నదో, మస్తు టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చిందనుకోండి ఒక్క లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు ఒక్క లైక్ వేసిరనుకో అది 10 మందికి పోతుంది అన్నట్టు. ప్లీజ్ అబ్బా లైక్ అయితే ఖచ్చితంగా వేయండి. మీకు నచ్చితేనే లైక్ వేయండి, నచ్చకపోతే కనీసం బ్యాడ్ కామెంట్ అంటే పెట్టారు అబ్బా, ఏదో ఒక కామెంట్ అయితే పెట్టుండ్రి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి మంచి మంచి కుకింగ్ రెసిపీస్ అయితే మన దాంట్లో బొచ్చెడున్నాయి, ఒక్కసారి చూసి నేర్చేసుకోండి. నేను ఈజీగానే చేస్తా, మరీ ఎక్కువగా హార్డ్గా కూడా వేయ, మనకి ఇంట్లో ఉన్న వాటితోటే రెసిపీస్ చేస్తూ ఉంటా. ఒక్కసారి వీడియో మన ఛానల్ని విజిట్ చేస్తే మీకు ఇట్లాంటి రెసిపీస్ బోలెడన్ని దొరుకుతాయి మన దాంట్లో. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఈ వర్షాకాలంలో మంచిగా ఇట్లా ఎగ్ బిర్యానో చికెన్ బిర్యానో ఏదో ఒకటి చేసుకొని మస్తు ఎంజాయ్ చేయండి వర్షాన్ని. కాకపోతే జాగ్రత్త, బయట రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా బండ్లు నడపండి, లేకుంటే స్కిడ్ అయి కింద పడిపోయి పెద్ద ప్రమాదాలు జరుగుతాయి అన్నట్టు. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. బాయ్.